హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈరోజు ఉదయం జాతీయ రహదారిపై అతి ఘోర రోడ్డు ప్రమాదం అయితే జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క ఘోర ప్రమాదంలో అయితే కనుక చిన్న పిల్లలు మృతి చెందారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోతే, జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం అయితే చోటు చేసుకుంది. ఈ ఘటనలో నలుగురు మృతి చెందారు. ఈ విషాదకర సంఘటన ఈరోజు తెల్లవారుజామున మహారాష్ట్రలోని గడ్చిరోలిలో అయితే చోటు చేసుకుంది. ఆర్మోరి గడ్చిరోలి హైవేపై ఉదయం 5 గంటల ప్రాంతంలో వేగంగా వెళుతున్న ట్రక్కు రోడ్డు వెంట ఉన్న వారిపైకి దూసుకొచ్చింది. ఈ ప్రమాదంలో మొత్తం నలుగురు పిల్లలకి తీవ్ర గాయాలు కావడంతో అక్కడికక్కడే వారు మృతి చెందారు. అలాగే మరో ఇద్దరికి కూడా తీవ్ర గాయాలయ్యాయి. వారిని అయితే ఆసుపత్రికి అయితే తరలించారు. సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకొని గాయపడ్డ వారిని అందరినీ కూడా చికిత్స నిమిత్తం స్థానిక ఆసుపత్రికి తరలించారు. అనంతరం కేసు నమోదు చేసుకున్న పోలీసులు ట్రక్కు డ్రైవర్ని అయితే అదుపులోకి తీసుకున్నారు. అయితే వర్షం కారణంగా ట్రక్కు అదుపు తప్పడంతో రోడ్డు సరిగా కనిపించక ఈ ప్రమాదం జరిగినట్లయితే ట్రక్కు డ్రైవర్ చెబుతున్నట్లుగా పోలీసులు తెలిపారు. సో వివరాలు చూస్తే కనుక ఈ దుర్ఘటనలో అయితే నలుగురు చిన్నపిల్లలు మృతి చెందారు. మరో ఇద్దరు పరిస్థితి విషమంగా ఉందంటున్నారు. వారికి తీవ్ర గాయాలయ్యాయి, ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటన మహారాష్ట్రలోని గడ్చిరోలి, ఆర్మూరు గడ్చిరోలి హైవేపై అయితే కనుక జరిగింది.